అన్న వస్తున్నాడు అనే స్లోగన్తో ఎన్నికల్లో ముందుకు వెళ్లాలని, పాదయాత్రతో ప్రజలకు దగ్గర అవ్వాలని jagan నిర్ణయించారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరికలు ఉంటాయని భావించిన వైసీపీ నాయకులకు జిల్లా నాయకుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పిలుపులు అందుతున్నాయి. పార్టీలో చేరేందుకు పలువురు నాయకులు ఇప్పటికే ఆసక్తి చూపుతున్నారు. ప్రకాశం జిల్లా పేరు చెబితే గొట్టిపాటి, కర్ణం, ఆమంచి పేర్లు గుర్తు వస్తారు. అయితే ఆ జిల్లాలోనే మరో నాయకుడు వైసీపీలోకి రావాలని మాజీ మంత్రి ఎదురు చూస్తున్నారు. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా కూడా పనిచేశారు ఆయన. ఆయనే manugunta mahidhar reddy, ప్రకాశం జిల్లా కందుకూరు మాజీ ఎమ్మెల్యే. కాంగ్రెస్ పరిస్థితి ఏపీలో పాతాళంలోకి వెళ్లడంతో వైసీపీకి ఎంట్రీ ఇవ్వడానికి ఆయన రెడీ అవుతున్నారు. కందుకూరు నియోజకవర్గంలో ఆయనకు మంచి గుర్తింపు, ఫేమ్ ఉంది. రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ పార్టీలో కొనసాగిన ఆయన రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పోటీ చేయడానికి సుముఖత చూపలేదు. రెండు వేల పద్నాలుగు నుంచి mahidhar reddy రాజకీయాలకు దూరంగానే ఉన్నారు. ప్రకాశం జిల్లా నాయకులు jagan ఆయన ఎంట్రీ గురించి ఇప్పటికే తెలియజేశారు. దీనిపై jagan కూడా ఆయన రాకకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తోంది. ముఖ్యంగా ఫిరాయింపుల ఎఫెక్ట్ ఇక్కడ కూడా jagan వదలలేదనే చెప్పవచ్చు. వైసీపీ తరపున విజయం సాధించిన కందుకూరు ఎమ్మెల్యే పోతుల రామారావు వెంటనే టీడీపీలోకి జంప్ అయ్యారు. అందుకే వైసీపీ తరపున mahidhar reddyకి అవకాశం ఇచ్చి పోతులకు చెక్ పెట్టాలని భావిస్తున్నారు jagan. మొత్తానికి రేపో మాపో ఆయన వైసీపీ ఎంట్రీ ఇవ్వడం ఖాయమనేది వైసీపీ ఇన్నర్ సర్కిల్స్లో జోరుగా జరుగుతున్న ప్రచారం. అయితే పాదయాత్ర సమయంలోనా లేదా దసరాకి ముందా అనేది మరో రెండు రోజుల్లో క్లారిటీ రానుందంటున్నాయి వైసీపీ ప్రకాశం జిల్లా వర్గాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.